Andhra Pradesh ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకానికి సంబంధించి రెండు కీలక నిర్ణయాలు తీసుకుంది. దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇకపై వారు పింఛను తీసుకోవడానికి ప్రతి నెల ఊరికి రావాల్సిన అవసరం లేదు. ఏప్రిల్ ఒకటి నుంచి దివ్యాంగ విద్యార్థులు పింఛన్ డబ్బుల్ని ప్రభుత్వం డీబీటీ విధానం ద్వారా నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోనే డబ్బులు జమ చేస్తోంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా వారి బ్యాంక్ ఖాతాల్లోనే డబ్బులు జమ చేస్తారు. దివ్యాంగుల కోటాలో ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు పింఛను పొందుతున్న వారు ఉన్నారు. అయితే దీనికోసం విద్యార్థులు తమ గ్రామ, వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. డీబీటీ ద్వారా డబ్బులు పొందడానికి స్టడీ సర్టిఫికేట్, బ్యాంకు ఖాతా, పింఛను ఐడి, ఆధార్ కార్డ్ జెరాక్స్ కాపీలను సచివాలయంలో అందజేయాలని అధికారులు సూచించారు. ఆ తరువాత ఎంపీడీఓ కార్యాలయం ద్వారా జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖకు దరఖాస్తుల్ని పంపిస్తారు. అక్కడి నుంచి డీబీటీ ప్రక్రియ పూర్తవుతుంది. ప్రతి నెల లబ్ధిదారుల ఖాతాలో పింఛను డబ్బులు జమ అవుతాయని అధికారులు తెలిపారు. అలాగే పింఛన్లు పంపిణీలో అవకతవకలు జరగకుండా ప్రభుత్వం కొత్త స్కానర్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. పాత ఎల్ జీరో ఆర్ స్కానర్లలో వేలిముద్రలు సరిగా పడకపోవడంతో ఇబ్బందులు ఎదురయ్యేవి. పాత స్కానర్లతో ముఖ్యంగా వృద్ధులు, చేతి వృత్తిదారులకు ఈ సమస్య ఎక్కువగా ఉండేది. కొత్త ఎల్ వన్ ఆర్డ్ స్కానర్లు పంపిణీ చేస్తున్నారు. పింఛన్లు పంపిణీలో ఎలాంటి మోసాలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇందుకోసం కొత్తగా ఎల్ వన్ ఆర్డీ స్కానర్లను గ్రామ, వార్డు సచివాలయాలకు పంపిణీ చేశారు. యుఐడిఏఐ ఆధార్ సాఫ్ట్వేర్తో ఈ స్కానర్లను తయారు చేశారు. ఏ సచివాలయంలోనైనా స్కానర్ పనిచేయకపోతే వెంటనే కొత్తది వచ్చేలా ఏర్పాట్లు చేశారు. కొత్తగా ఇచ్చిన ఎల్ వన్ ఆర్డ్ స్కానర్లను యుఐడిఏఐ ఆధార్ సాఫ్ట్వేర్తో అనుసంధానం చేశారు. ఈ స్కానర్ ఆప్టికల్ టెక్నాలజీతో పనిచేస్తుంది. దీనిపై గీతలు పడిన, తేమ ఉన్న వేలిముద్రలను స్పష్టంగా స్కాన్ చేస్తోంది. పాత స్కానర్లు ఇకపై పనిచేయవని ఆ సంస్థ స్పష్టం చేసింది. గ్రామ, వార్డు సచివాలయాలకు ఎల్ వన్ ఆర్డీ పరికరాలను పంపిణీ చేసే బాధ్యతను ఎంపీడీఓలు, కమిషనర్లు తీసుకున్నారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో నకిలీ వేలిముద్రలతో పింఛన్లు తీసుకుంటున్నారని యుఐడిఏఐ గుర్తించింది. అందుకే అక్రమాలను అరికట్టడానికి ఆధునిక ఎల్ వన్ ఆర్డీ పరికరాలను కొనాలని కేంద్రం సూచించింది. దీంతో కూటమి ప్రభుత్వం ఈ స్కానర్లను అందజేస్తోంది. మొత్తం మీద ఏప్రిల్ ఒకటి నుంచి ఈ రెండు రూల్స్ కొత్తగా అమలు చేయనున్నారు.